మీరు పర్సైనట్ ఫిషింగ్ బోట్స్ తాళ్ళ వేట కోసం వెళ్తూ ఉంటారా? అలాగైతే మీరు ఏదైనా ఒక జీపీఎస్ని యూజ్ చేయడం కానీ చూడడం కానీ చేసి ఉంటారు. ఈరోజు మనం ఒక కొత్త జీపీఎస్ని పరిచయం చేసుకుందాం రండి. ఈ GPS పేరు వచ్చి ఒడాకు GPS. ఇది మన మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ అండి, మన ఇండియాలో తయారు చేయింది. ఇన్ని రకాలుగా మనకు ఈ G P S one by one step by step తెలుసుకుందాం. First marine navigation system with localization గురించి తెలుసుకుందాం. Marine navigation system with localization అంటే మీకు అంటే మనం ఏ పొజిషన్లో ఏ లాంగ్లో ఉన్నామో తెలుసుకుందాం కదా. అక్కడ మనకు ఏ GPS అయినా సరే కొన్ని నెంబర్స్ అన్ని కనిపిస్తాయి కదండి. అదే ఇక్కడ మీరు గమనించగలరు. ఇక్కడ మీకు హైలైట్ చూసి చూపిస్తుంది కదా. ఈ డేటా మీకు ఎలాగ వస్తుందంటే శాటిలైట్ నుండి ఈ ఒడాకు రిసీవర్ ఏదైతే మీరు పర్చేజ్ చేసి ఉంటారో, ఏదైతే మీరు కొనుక్కున్నారు కదా, దానికి దానికి సిగ్నల్ వస్తుందండి శాటిలైట్ నుండి. శాటిలైట్ నుండి మీరు కనెక్ట్ చేసుకున్న మొబైల్ ఫోన్ అవ్వచ్చు, అదే ట్యాబ్ కావచ్చు, మీరు డైరెక్ట్గా దాని నుండి తీసుకోవచ్చు. దీన్నే marine navigation system with localization అంటే ఎగ్జాక్ట్గా మనం ఏ లొకేషన్లో ఉన్నామో ఆ లొకేషన్ చూపించేదాన్ని marine navigation system with localization అని అంటారండి. ఇక్కడ రెండో టాపిక్ వచ్చి secure data storage on cloud అంటే user can create an account using phone number. అంటే ఇక్కడ మీకు మీ యొక్క ఫోన్ నెంబర్తో అకౌంట్ క్రియేట్ చేసే ఒక వెసులుబాటుని కల్పించారు. ఫస్ట్ పాయింట్ అండి. రెండోది వచ్చి we first priority to users data to secure. అంటే ఏదైతే మీరు ఇక్కడ సేవ్ చేసుకుంటారు కదా, రాయి పాయింట్లు కావచ్చు, అలాగే మీకు చేపల పాయింట్లు కావచ్చు, ఇంకా మీకు ఏదైనా రూట్స్ కావచ్చు, ఒక ట్రాక్ పాయింట్స్ కావచ్చు, ఏవైనా మీరు సేవ్ చేసుకుంటే అవన్నీ మీకు క్లౌడ్లోకి వెళ్ళి అవి సేఫ్గా ఉంటాయంటే మీరు అనుకోవచ్చు మేము సేవ్ చేసుకున్నాం కదా, అది ఎక్కడైనా సరే మాది వేరే వాళ్ళకి వెళ్ళిపోయే అవకాశం ఉందని అలాగా ఆలోచించడానికి వీల్లేదు. ఎందుకంటే మేము ఫస్ట్ ఈ యొక్క ఒడాకు GPS యొక్క అంటే కస్టమర్స్కి డేటా అనేది చాలా సెక్యూర్గా ఉంచుతారండి. అది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చి user can store in cloud way points, routes and fish points and wrecks and obstructions. అంటే ఎవరైతే మన వినియోగదారులు ఎవరైతే యూజ్ చేస్తారు కదండి, ఆ ఉపయోగించే మత్స్యకారులు అందులో మీరు డైరెక్ట్గా వే పాయింట్స్ అదే రూట్లు కావచ్చు, ఇంకా రాయి పాయింట్స్ ముందుగా చెప్పుకున్నాం కదా, మీకు చేపల పాయింట్లు కావచ్చు, ఎక్కడైనా సరే సంథింగ్ మీకు జరిగితే ఆ ఇన్సిడెంట్ ఆ పలానా ప్లేస్లో చేపలు పడ్డాయని ప్రతివి కూడా మీరు చూసుకోవచ్చండి. ఇది కొద్దిగా అడ్వాన్స్గా జరిగిన ఈ యొక్క ఈ టెక్నాలజీలో ఒడాకు GPS మన India made in India product చాలా బెస్ట్ ఫీచర్స్ అనేవి ఉన్నాయండి దీంట్లో. ఇంకా ఫోర్త్ వన్ వచ్చి it's easy to use like user interface and user experience. అంటే అన్ఫార్చునేట్లీ మ్యాక్సిమం మన ఫిషర్మ్యాన్స్లో అంటే ఏదైతే మన మత్స్యకారుల్లోన అంటే అక్షరాస్యత ఏదైతే లిటరసీ అనేది చాలా తక్కువ అండి. అంటే చదువుకునే వ్యక్తులు తక్కువ. దానికోసం దీనికి ఎలాగుంటుందంటే మీరు ఫోన్ ఎలాగ ఒక you app use చేస్తారో, ఒక వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఎలాగైతే మీరు యూజ్ చేస్తారో సేమ్ అలాగే అంటే యూజ్ చేయడానికి చాలా ఈజీగా ఉండేటట్టు ప్రయత్నించారండి దీంట్లోన. ఇంకా మీకు ఫిఫ్త్ పాయింట్ వచ్చి chart map where user can see latitude and longitude, speed and bearing and depth. మీకు ఇంకా ఫురునో డిపి థర్టీ టూ ఇంకా ఇంకా అనదర్ అనదర్ కొన్ని జీపీఎస్లు మీకు మీకు చార్ట్ మ్యాప్ ఎవరండి, మ్యాప్ అనేది ఎవరు, ఇందులో మీకు మ్యాప్ ఇస్తూ అక్కడ మీరు ఒక అంటే యాజ్ వెల్ యాజ్ అలాగే మీకు తెలిసి ఉంటుంది లాటిట్యూడ్, అదే మీకు పొజిషను, లాంగు, ఎంత స్పీడు, ఏ ఏ డిగ్రీలో ఉన్నాం, లోతు ఎంత అక్కడ కూడా తెలుసుకోవచ్చు అండి. మీకు అక్కడ డెప్త్ కూడా చూపిస్తుంది, అంటే మీకు ఎన్ని ఫాతమ్స్ ఉన్నాయి, ఎన్ని బార్లో మీరు ఉన్నాయని తెలుసుకోవచ్చు అక్కడ ఎగ్జాక్ట్గా. ఇంకా ఇంక మీరు చూసుకున్నట్లయితే అక్కడ సిక్స్త్ పాయింట్ వచ్చి we are provided eighty percent stone points on chart map. ఇది పెద్ద హైలైట్ పాయింట్ అండి. ఎందుకంటే మత్స్యకారులకు మేజర్గా రాయి పాయింట్లు అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక కింగ్ ఫిష్ కావచ్చు, ఇంకా కొన్ని కొన్ని అదే కొంత ఖరీదైన చేపలన్నీ కూడా ఈ యొక్క రాయి పాయింట్ ఏరియాలో మనకు దొరుకుతాయి. అవి సమృద్ధిగా దొరికినందుకు ఇక్కడ ఏం చేశారంటే వందలో హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంటేజ్ అంటే ఎనభై వంద పర్సెంటేజ్లోనే ఎనభై పర్సెంటేజ్ రాయలు అనేది వీళ్ళు డైరెక్ట్గా సేవ్ చేయడం జరిగింది. అక్కడ మీరు వెళ్ళేసి మీ దగ్గర ఎక్కువ సౌండ్ అదే మీకు ఏదైనా సరే ఫురునో కావచ్చు, ఇంక వేరే వేరే కంపెనీలో మీకు ఎక్కువ సౌండర్స్ ఉంటే అదే టీవీలు ఉన్నట్లయితే మీకు మీరు ఈజీగా అక్కడ వెళ్ళేసి మీరు రాయి ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు అండి. ఇంకా మీకు సెవెంత్ పాయింట్ వచ్చి twenty four by seven customer supports అండి. అంటే మీకు ఏదైనా చిన్న ఇష్యూ వచ్చింది మీ యాప్లో కావచ్చు, ఇంకా ఆ జీపీఎస్ రివర్స్ రిసీవర్లో కావచ్చు, ఏదైనా మీకు వడాకు సంబంధించి ఏదైనా సరే చిన్న ప్రాబ్లం వచ్చినా సరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఎప్పుడు కాంటాక్ట్ చేసినా సరే మీకు మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ కావచ్చు, మీకు ఇచ్చే డీలర్ కావచ్చు, ఎవరైనా సరే మీకు ఈజీగా కాంటాక్ట్ అవ్వచ్చు, మీకు చాలా ఈజీగా ఉంటుందండి. అదే ఇంకా ఎయిత్ పాయింట్, ఇది మేజర్ పాయింట్ అండి. The user all data can backup. దీని అర్థం ఏంటంటే మీరు మీరు రాయి పాయింట్లు ఇంకా ఏవైనా సరే సేవ్ సేవ్ చేసుకుంటూ ఉంటారు. అవి అంటే ఇన్ కేస్ అనుకోండి ఒక రిసీవర్ పాడైపోయింది, లేకపోతే మీరు కనెక్ట్ చేసుకున్న మొబైల్ పాడైపోయింది, లేకపోతే మీరు కనెక్ట్ చేసుకున్న ట్యాబ్ పాడైపోయినా సరే మీ డేటా అనేది మీకు ఈజీగా బ్యాకప్ అవుద్ది. అంటే మీరు ఎన్ని రాయి పాయింట్లు సేవ్ చేసుకున్నా, ఆ రాయి పాయింట్లు సేవ్ చేసుకున్న ఫోను కానీ ట్యాబ్లెట్ ఏదైనా పోయినా సరే మీ యొక్క రాయి పాయింట్లు అలాగే మీకు చేపల పాయింట్లు మీరు సేవ్ చేసుకున్న పాయింట్స్ అన్నీ కూడా మీరు ఈజీగా సంపాదించవచ్చు. అందుకే ఇది చాలా అడ్వాన్స్గా తయారైన ఈ యొక్క ఒడాకు జీపీఎస్. మీరు ఒకవేళ యూజ్ చేయాలనుకుంటే ఇంకా ఎలా కనెక్ట్ చేయాలి అన్న వీడియోస్ ఇంకా మేము ముందుగా చేసుకున్నాం. మీకు కావాలంటే ఇక్కడ I I కార్డులో పెడతాము. అలాగే ఇక ఇంకా మీరు ఈజీగా మా యొక్క ఛానల్ని విజిట్ చేసి చూడొచ్చండి. సపోర్ట్ ట్యాబ్లెట్ అండ్ ఫోన్ అంటే మీకు ఒకటి ఆండ్రాయిడ్ ట్యాబ్కి ఆండ్రాయిడ్ ఫోన్స్కి మీకు ఓన్లీ ఇది కనెక్ట్ అవుట్ చేయడానికి అవుతుందండి.
వీడియో కొద్దిగా లెంత్ అయిపోయిన కారణంగా నెక్స్ట్ పార్ట్లో మనం step by step every details అనేవి మనం తెలుసుకుంటాం. అదే వెదర్ అలర్ట్స్ కావచ్చు, ఇంకా ఇంకా రెండు మూడు ఉన్నాయి టాపిక్స్, అవి కవర్ చేసుకుందాం నెక్స్ట్ పార్ట్లో. Thank you for watching this video. అలాగే మీ వీడియోని ఇంకా వేరే మత్స్యకారులకు ఎవరికైనా షేర్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు కూడా ఈ GPS గురించి తెలుసుకునే అవకాశం ఉంది, అలాగే ఉపయోగపడే అవకాశం ఉంది కదండి. అలాగే ఈ యొక్క BR FISHING TECH ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ బాయ్. జై హింద్, జై మత్స్యకార.